పెట్టినప్పుడు అది సవరణ గురైంది. దాని తర్వాత ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో భారత రాజ్యాంగాన్ని మార్చాలంటే మరి మార్చుకునే అవకాశం 368 ఆర్టికల్ ఇచ్చింది. దాని ప్రకారం ఇప్పటికీ భారత రాజ్యాంగంలో 130 సార్లు సవరణలు చేసుకోవడం జరిగింది. ఎందుకు అనంటే భారత రాజ్యాంగము 13 ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఫండమెంటల్ రైట్స్.
సార్ ఇక్కడ పాంప్లెట్స్ పంచంటే డిస్టర్బెన్స్ అవుతుంది సార్. పాంప్లెట్స్ బయట పంచొద్దు.
దయచేసి సర్క్యులేట్ చేసింది, సైలెంట్
ఇక్కడ మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం, నువ్వు ఉండమంటే ఉంటాం, పొమ్మంటే పోతాం సార్.
కూర్చోండి.
పాంప్లెట్స్ పంచితే డిస్టర్బెన్స్ అవుతాం.
ఓకే ఓకే,
మనం ఎట్లా బయటికి పోతాం, బయట ఇవ్వచ్చు.
విద్యార్థి నాయకులు కూర్చోండి కూర్చోండి. చెప్పారు, మీరు చెప్పారు, కూర్చోండి, దయచేసి కూర్చోండి.
ఇప్పుడు తీన్మార్ Mallanna అందరికీ తెలుసు ఫోన్ చేసిండని, కానీ ఇక్కడ పంచమన్నారు బయట
మేము కూర్చోండి. షూర్ షూర్. సో ఫండమెంటల్ రైట్స్కి, ఆదేశిక సూత్రాలకి మిత్రులారా 36 ఆర్టికల్ నుంచి 51 ఆర్టికల్ వరకు ఆదేశిక సూత్రాలు ఉన్నాయి. ఈ ఆదేశిక సూత్రాలను అమలు చేస్తేనే భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి కావలసినటువంటి దేశాభివృద్ధి జరగడానికి చట్టాలు చేయొచ్చు. అదే ఆర్టికల్ మరి 1950 నుంచి ఇన్ని సందర్భాల్లో దాదాపు 130 సందర్భాల్లో రాజ్యాంగాన్ని సవరణ చేసుకొని భారత రాజ్యాంగం లక్ష్యాలు ఉద్దేశాలు నెరవేర్చుకోవడానికి ప్రధానంగా ముందుకు వెళ్తూ ఉన్నది. అవన్నీ చూస్తూ ఉన్నాం. మరి గత 10 సంవత్సరాల కాలంలో మీకు ఇంకొక ఎప్పుడు ప్రమాదం అంటే, నేను పార్టీ పేర్లు కూడా ప్రస్తావించదలుచుకున్నాను. ఇక్కడ బీజేపీ పార్టీ ఎన్డీఏ తరఫున ఎప్పుడు అధికారంలోకి వచ్చినా భారత రాజ్యాంగానికి ప్రమాదము. 2000 సంవత్సరంలో జస్టిస్ వెంకటాచల కమిషన్ వేసి భారత రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేసి అమలు చేద్దామనుకున్నారు వాజ్పేయి గారి నాయకత్వంలో. అప్పుడు దేశంలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బహుజన సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఉద్యమాలు చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే గత్యంతరం లేని పరిస్థితిలో ఆ రాజ్యాంగాన్ని పక్క పెట్టారు. ఆ డాక్యుమెంట్ ఇప్పటికీ డాక్యుమెంట్గానే ఉంది. దాని తర్వాత ప్రొఫెసర్ వెంకటనారాయణ గారిని మా బహుజనుల తరఫున వారికి వేదికపై ఆహ్వానిస్తున్నాం. సార్, అయితే అది జరిగింది. దాని తర్వాత ఇప్పుడు వచ్చినటువంటి సందర్భంలో గత 10 సంవత్సరాలుగా బీజేపీ ఎన్డీఏ పార్టీ ఏదైనా చట్టంలో గొప్పగా దేశ స్థితిగతిని మార్చే చట్టాలు ఏమైనా చేసిందంటే చెప్పుకోవడానికి ఏమీ లేదు. నేను ఆ విషయాలు ప్రస్తావించదలుచుకున్నాను, ఎందుకంటే మిగతా వాళ్ళు ఏది లేదు అని ఒకే వర్డ్తో చెప్తున్నాను. కాబట్టి డిమానిటేషన్లో జనం చచ్చిపోతుంటే, మరి కరోనా కాలంలో జనం చచ్చిపోతుంటే ఇక్కడ ఉన్నటువంటి ఔషధాలను బయట దేశాలకు పంపించి మనకు పల్లెలు కొట్టండి, దీపాలు పెట్టండి, జై శ్రీరామ్ అనండి అని చెప్పి మన ప్రజల ప్రాణాలతో ఆడుకున్నటువంటి సందర్భం కూడా మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు 400 సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని తీసేద్దాము, మేము నిజంగా ప్రపంచంలో ఏ దేశ ప్రధాని కూడా దేశంలో ఉన్న ప్రజల మధ్యన విభేదాలు సృష్టించకూడదు. ప్రత్యేకంగా ముస్లింలను టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఎస్సీ ఎస్టీ బీసీల రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాలరాయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రిజర్వేషన్లు తీసేద్దామని అంటున్నారు. కాబట్టి మనమంతా అప్రమత్తమై అసెంబ్లీలో, రాష్ట్రంలో కేసీఆర్ కూడా రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పినటువంటి సందర్భం కూడా మనకు అందరికీ తెలుసు. కాబట్టి ఇవాళ మూలన కూర్చుని ఎట్లాంటి గుణపాఠం చెప్పాలో ఆ గుణపాఠం తెలంగాణ ప్రజలు చైతన్యవంతులు కాబట్టి గుణపాఠం చెప్తున్నాం, చక్కగా ఫామ్ హౌస్కి పరిమితమైన. అదేవిధంగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఇదే తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి ఆసనము ఉంది. అది జరిగిపోయింది పార్లమెంట్ మొన్నటి 13 ఎలక్షన్లో. మరి ఇప్పుడు ఇంకా 25 తర్వాత 27 1వ తారీఖు నాడు జరిగే లాస్ట్ ఎన్నికల వరకు ఆ పార్టీకి ఉత్తర భారతదేశంలో ఎట్లా గుణపాఠం చెప్పాలో చెప్తా ఉన్నారు. సరే, ఇది ఒక ఎత్తు. కాబట్టి మిత్రులారా, direct question to BJP NDA పార్టీకి. Congress ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 40 కోట్ల మందికి పేదరికం ఉన్నారు. ఒకటే 1 నిమిషం ఉండండి. అయితే పేదరికము నిజంగా ఇప్పుడు 80 కోట్ల మంది, ఒక దిక్కు ఏం చెప్తే 25 కోట్ల మందిని మేము బీపీఎల్ ఫ్యామిలీ నుంచి పైకి తీసుకొస్తున్నామని చెప్తూనే 80 కోట్ల మందికి ఫ్రీ రేషన్ 5 కిలోల రేషన్ ఇస్తున్నామని అంటే దానికి దీనికి పొందలేదు. మరి నీకు భారత ఆకలి సూచికలో ప్రపంచంలో 121వ స్థానం మనది. మన పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ కన్నా మనం ఇంకా దిగువ స్థాయిలో ఉన్నాం. నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టి ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరమైంది. మిత్రులారా, మాట్లాడడానికి ఇంకా వక్తలు ఉన్నారు కాబట్టి మన కాబోయే ఎమ్మెల్సీ గారు వారు వివిధ కార్యక్రమాల్లో పాల్గొనాలి. మరి రేపటితోనే 4 గంటల వరకు వారికి ఉన్న సమయం, 3 జిల్లాలు, 10 జిల్లాలు, 11 జిల్లాలు తిరగాలి. కాబట్టి వారికంటే ముందు అధ్యక్షుల వారు తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ జై భీములు, ధన్యవాదాలు. Thank you.
జై భీమ్, జై భీమ్.
పెద్దలు మిత్రులందరికీ ఒక సూచన. భారత రాజ్యాంగ పరిరక్షణలో ప్రజాప్రతినిధుల పాత్ర అనేటువంటిది అంశం. దీనికి సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. Doctor BR Ambedkar pay back to the society అని చెప్పింది. భారతదేశ పరిపాలనను రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా నిర్వహించుకోవడానికి ఒక బలమైనటువంటి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచి దానికి అనుకూలంగా దేశ పరిపాలన కొనసాగాలి. అది కొనసాగాలి అంటే ప్రజాప్రతినిధులు ఎంపిక కావాలి. ప్రజాప్రతినిధులను ఎంపిక చేసుకున్న మనం ఈరోజు భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి క్రమంలో ఇప్పుడు వీరన్న చెప్పినట్టుగా, మిగతా వాళ్ళు చెప్పినట్టుగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకునేటువంటి బాధ్యత బడుగులందరి మీద ఉంటుంది. రాజ్యాంగం యొక్క అవసరము పేద, బడుగు, బలహీన మైనారిటీ వర్గాలకే అవసరము. ఉన్నటువంటి వారికి భారత రాజ్యాంగంతో పని లేదు. కాబట్టి దాన్ని రక్షించుకోవాలి అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఓటును మనం సక్రమమైనటువంటి పరిపాలన కొనసాగించేటువంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోవడానికి కాబట్టి ఈ సమావేశం రేపు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ప్రజల గొంతుకై మన కోసం పోరాడేటువంటి తీన్మార్ మల్లన్నకు మనం అందరం మద్దతు ప్రకటించేటువంటి క్రమంలో ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మనం అందరం మద్దతు ప్రకటిస్తున్నట్టే కదా, మనం అందరం మద్దతు ప్రకటిస్తున్నట్టే కదా. అందరూ మళ్ళీ ఒక్కసారి చప్పట్లతో గట్టిగా భారత రాజ్యాంగాన్ని పరిరక్షించేటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు నాయన రాజేందర్ రెడ్డి గారు మనందరికీ తెలుసు. అదేవిధంగా పెద్దలు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, మా అన్న ట్రేడ్ యూనియన్ బొచ్చ భిక్షమన్న గారు, పెద్దలు వెంకటనారాయణ గారు, రామబ్రహ్మం గారు, అదేవిధంగా వీరన్న, మిగతా సోదరులందరూ, మీరందరూ కూడా కంకణబద్దులై మనం వాడెవడో తీసేస్తాడని మనం బాధపడద్దు. మనం ఏం చేయాలో రక్షించుకునేటువంటి బాధ్యత మనదే. కాబట్టి ఆ క్రమంలో మనం అందరం పునరంకితం కావాలని చెప్తూ ఇప్పుడు భారత్ బచావో వారు రామబ్రహ్మం గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
బయటికి వెళ్ళిపోవాలంటే వాళ్ళకి ఫస్ట్ అవకాశం ఇచ్చి.
సరే, ఇప్పుడు పెద్దలు వాళ్ళు వేరే సమావేశానికి వెళ్ళాలి కాబట్టి పెద్దలు నాయని రాజేందర్ రెడ్డి గారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు.
ఇంటలెక్చువల్స్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశం తీన్మార్ మల్లన్నకు మీరు ఇస్తున్నటువంటి మద్దతు నిజంగా కూడా చాలా సంతోషం. మరి మీలాంటి మేధావులు ఆలోచించవలసిన సమయం మాత్రం ఆసన్నమైంది అనేది ఇంతసేపు పెద్దలు చెప్పినట్టు నేను మళ్ళా చెప్పిందే చెప్పకుండా, నిజంగా కూడా కొన్ని కొన్ని సందర్భాలు చూస్తే భయం వేస్తున్నది. రాజకీయాలలో దిగజారుతనంతో ఎక్కడికి వెళ్ళిపోతున్నామో, గతంలో ఉన్న రాజకీయాలకు ఇప్పటిన్న రాజకీయాలకు వ్యత్యాసం అనేది ఎదుటి వారిని గౌరవించకపోవడం, ఒక ఆపోజిషన్ అంటే దాన్ని శత్రువుగా చూడటం, ఇవన్నీ కూడా నిజంగా రాబోయే రోజుల్లో ఎటు దారితీస్తుందో తెలియదు. కానీ ఇట్లాంటి సమయంలో మీరందరూ తీన్మార్ మల్లన్నకు నిజంగా కూడా తీన్మార్ మల్లన్నకు పడ్డ కష్టాలు అంత ఇంత కాదు. చిన్న చిన్న పిల్లలు భార్యని ఎదురుగా ఉండగా పోలీసు వాళ్ళతోటి తీసుకుపోయి కేసులు పెట్టించి ఎన్నో ఇబ్బందుల పాలు చేసింది. మరి నిజాన్ని నిర్భయంగా ప్రజల ముందు తీసుకొచ్చి పెట్టినందుకు ఇన్ని తీర్ల ఇబ్బందులు పడాలా ఈ రోజుల్లో అని బాధ అనిపిస్తూ నిజంగా కూడా మరి ఇక్కడ వేదిక పెద్దలు అందరూ కూడా చాలా సంతోషం అనిపించింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంతమంది మేధావులు ఒక్కొక్కరు ఒక 500 మందిని తయారు చేసేటువంటి మేధావులని మద్దతు ఇవ్వడం నిజంగా కూడా సంతోషం. మరి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పట్టణంలో ఉన్నటువంటి టీచర్స్, ప్రైవేట్ టీచర్స్, కాలేజీలో ఉన్నటువంటి లెక్చరర్స్ వీళ్ళందరితో సుమారు 1500 మందితో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు మద్దతు ఇవ్వడానికి అక్కడికి కూడా వెళ్ళేది ఉన్నది కాబట్టి మనం క్షమించాలని చెప్పి అడుగుతున్నాం. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ Mallanna గారు కూడా ఒక నిమిషం మాట్లాడు.
గౌరవ రియాజ్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను. అన్న రండి, మీరు కూడా రండి. చైర్మన్ గారు మీరు కూడా రండి. ఎందుకంటే ఇది కళ సంతరించుకోవాలంటే మీరు రావాల్సిందే. ఆగా నేను మాట్లాడేది ఏం లేదు, వీళ్ళకి అప్పచెప్పుకోవడమే. రండి అన్న. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలారా, వివిధ సంఘ భారతీయులారా, అలాగే మేధావి వర్గం అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ పరిరక్షణ అనేటువంటి అంశం, ఒక రాజ్యాంగం పరిరక్షించబడాలంటే పాలకుడు మంచోడై ఉండాలి. పాలకుడు మంచోడైతే తప్ప ఆ రాజ్యాంగంలోని అన్ని అంశాలు అమలు కావు. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి పరిణామం చూస్తూ ఉంటే 400 సీట్లు అని ఒక ఆయన అంటాడు, భారత రాజ్యాంగాన్ని మార్చేస్తామని ఇంకొక ఆయన అంటాడు. తద్వారా ఇక భారత రాజ్యాంగం లేకపోతే ఏముంటుంది సోదరులారా? 1 nation 0 election. కాబట్టి ఆ దిశగా దేశం పోకూడదంటే మేధావి వర్గం అంతా మేధోమథనం చేయాల్సిందే. ఈ అంశాలని ఎట్లా అడ్డుకట్ట వేయచ్చు అంటే, ఎవరైతే భారత రాజ్యాంగాన్ని మార్చాలి, దాని రూపాన్ని చెరపాలని చూస్తున్నారో వాళ్లకు ఆపోజిట్ గా ప్రజాభిప్రాయం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు భయపడతారు. కాబట్టి ఆ ఆపోజిట్ గా ప్రజాభిప్రాయం అనేది ఎన్నికల ద్వారా మాత్రమే మనం ప్రతిబింబించగలుగుతాం. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికలు, ఓటు అనేటువంటి అంశమే ప్రధానంగా మార్పు చేయాలనుకుంటున్న వాళ్లకు ఒక చెంపపెట్టులాగా ఉంటది. కాబట్టి భారత రాజ్యాంగం ఉండేపటికనే, భారత రాజ్యాంగం వల్లనే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఈ కుర్చీలో కూర్చొని ఈ కాస్తో కూస్తో తెల్లబట్టలు వేసుకొని నిలబడ్డాం. సోదర సోదరి మనులారా, పెద్దలారా, భారత రాజ్యాంగాన్ని ఎవడు ముట్టుకున్నా Congress పార్టీ ఊరుకోదు. ఎట్టి పరిస్థితిలో భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మారుస్తామంటే ఆ పాలకులనే మార్చేటువంటి మహా ఉద్యమానికి Congress పార్టీ శ్రీకారం చుడుతుంది. అలాగే మేధావి వర్గం మీరేదైతే ఇక్కడ అంశాలను చర్చించాలనుకుంటున్నారో ఆ అంశాలను తర్కించండి. భారత రాజ్యాంగాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలో మీరు ఆలోచించండి. ఆలోచించిన అంశంతో Congress పార్టీ తప్పకుండా ఏకీభవిస్తుంది. Congress పార్టీ మేధావుల ఆలోచన ప్రకారం ముందుకు పోతుంది. పేదవాళ్ళ సంక్షేమం కోసం ముందుకు పోతుంది. కాబట్టి మాకు వేరే కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక మేధావులు అందరూ వచ్చారు కాబట్టి మేము రాజకీయ నాయకులు అక్కడ పోయి ఓట్లు ఆడుకొని వచ్చుకుంటాం. మీరు కానీ thank you.